వినకుండా మళ్ళీ బండి వచ్చింది ఇక ఎంత చెప్పినా మనకి సెట్ కాదు అని చెప్పి అన్నా అన్నానా నువ్వు నా దగ్గరికి వచ్చినావు నేను దగ్గర రాలే అవన్న కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా కొంచెం పక్కన పెట్టుకో అంటున్నా నేను బండి

నువ్వు ఎందుకు ఏం మాట్లాడుతున్నావు రాను ఏం మాట్లాడుతున్నావు బ్యాక్ టు పరేషాన్ బాయ్స్ వన్ ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలా సీరియస్ మ్యాటర్ అనమాట అంటే బబ్బుకి నాకు కొన్ని క్లాషెస్ అయినా అంటే క్లాషెస్ దేని గురించి అంటే వానికి బండి లేపొద్దు అని చెప్పి నేను అన్న చాలాసార్లు చెప్పినా అనమాట అంటే మా అంటే ఏమైనా మంచి చెడు ఏమైనా అయిపోతే నాకు అడుగుతారు కదా సో అట్లా అని వానికి చెప్పినా మళ్ళీ నేను అంత చెప్పినా కూడా చెప్పొద్దు అరే బండి లేపద్దురా అంటే కూడా ఇన్లే వినకుండా మళ్ళీ బండి లేపిండు ఆ ఫోటో మళ్ళీ నాకు వచ్చింది ఇక ఎంత చెప్పినా మనకి సెట్ కాదు అని చెప్పి

నేను వస్తున్నానా రానా నాకు అది నాకు సంబంధం లేదు నేనేమని అన్నా నేను నువ్వు నా దగ్గరికి వచ్చినావు నేను నీ దగ్గర రాలే అవన్నా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా కొంచెం పక్కన పెట్టుకో అంటున్నా నేను బండి నన్ను రిక్వెస్ట్ చేసే బదులు నేను వచ్చిన ప్లేస్ ఈడ నేను నిలవాటుబాటు పోయి చేసుకుంది ఇల్లేడాను వచ్చినే ఉన్నావు నా మేము ఇక్కడ అరే నేను రిక్వెస్ట్ చేసినాం అన్నా కాగా అది ఇది కాదురా అర్థమైందా మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు ఓల్కుంటారు

చెప్పు చెప్పు అరే నేను సిగరెట్ ఆగిపోతా అన్నా కూడా

మీరు వచ్చి అదే కరెక్ట్ గా కరెక్టే చెప్పు నేను రిక్వెస్ట్ గానే చెప్పురా బయ ఇంకేం చెప్పాలా నువ్వు రిక్వెస్ట్ కాదు రాబాయ్ బయ పో బయ ఓన్ విను ఏడుత వన నాకడు అంటే ఓర్కైనా మండుతది ఇంట్లో రావా ఓర్కైనా

పోనా పో ఇంకో పో చెప్తున్నా అన్నానే చెప్తున్నా ఇంకేం పూల అన్ని తెచ్చి మిడలాల ఇంకా అరే నువ్వు చక్కగా అవి ఉల్టా పల్టా మాటలు మాట్లాడున్నావు అనుకో బాగుండదు చెప్తున్నా నువ్వు ఏమైనా ఉండొచ్చు నువ్వు ఏమైనా ఉండొచ్చు అర్థమైనా నువ్వు ఏమైనా ఉండొచ్చు అర్థమైందా తాగానే మొగతనం కాదు అర్థమైనా బాధు మాట్లాడదాం దిగు మాట్లాడదాం అలా నువ్వు మాట్లాడుతున్నావు అట్లా మాటలు ఎట్లా మాట్లాడే మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావు తాగున్నారనే తాగున్నారని చెప్తున్నారు కొంచెం ఆలోచించి మంచి రిక్వెస్ట్ గా మాట్లాడినప్పుడు రిక్వెస్ట్ గానే మాట్లాడాలా చెప్పు ఇప్పుడు అయిపోయింది సిగరెట్ అయిపోయింది కదా పోతున్నాను కదా చేసుకోండి నలుగురు ఓరి నలుగురు ఉన్నారంటే నలుగురు ఏం మాట్లాడుతున్నావు నలుగురు అంటే ఎందుకు ఏం మాట్లాడుతున్నావు రాను ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు చెప్పు ఒక్క నిమిషం అయిపోయింది కదా నేను కొట్లాడదాం అంటే కొట్లాడదాం పోతా అంటే పో మన ఎందుకు లేదండి మళ్ళీ ఆలోచించాలా మాట్లాడే ముందట मार्टल सा कह रहा हूँ मार्टलर आई ज़रूर मार्टलर ज़रूर मार्टल है नूंगड़ा मार्टल अरे एल्बेटी रूपिया का ना इन्हीं बहुत ना सब लाखा वाइड कर ले मार्टलर मार्टलर नहीं नोकल्टन मार्टल तो नहीं है नोकल्टन मार्टल तो नहीं है आगे ना आगे ना

మాట నువ్వు ఏం నువ్వు నిజంగా మీద ఉన్నాం మూతి మీద మీసమే అయితే నువ్వు గుండు ఒక టైం కదా పో పో దిగినాక తీసుకురా దమ్ముంటుంది మీరు చెప్పి చేసిరో

మీరు పంపించేసే మాట్లాడతా కాలిపిల్లి చేతులు లేసా ఏమో ఏముండదు ఆవురా ముగ్గురు నలుగురు అట్లా చేస్తున్నా నువ్వు ఎంత ఉన్నారా బా ఏం మాట్లాడుతున్నా ఇగో కాలిపిల్లి పెద్ద వాళ్ళని పక్కకు పంపించాయి మాట్లాడతాను

మొహల్ వాళ్ళగి మూతులు వాళ్ళకి మాట్లాడారు మాట్లాడే మాటలకి మాట్లాడే మాటలకి చేతులు కదా నువ్వు తాగున్నావు పోగరాధ్యం పిక్తారో చూస్తే అర్థమేందా ఎమ్మెల్యే తిన కుట్టిగా బట్టలు దింపుకొని పోతావు వెళ్ళి

ఉందా ఏంది ఏం చేద్దామనుకుంటున్నావు దెబ్బలు అంటే కొడతావాడతావా సరేనా నువ్వు నేను సరిపోతాను మాట్లాడే రావద్దు అంటున్నారు నీకు సపోడాకెళ్ళి అరే చూడానా అది ఒక్కో పడ్డదా అదే చెప్తున్నా మాకేం కావు చెదామని అరే మాట్లాడదాం ఇంటలో మాట్లాడ అంటే మాట్లాడు చెప్పు చెప్పు వాళ్ళు అట్లనే మాట్లాడతారు మళ్ళా మనతో అట్లా మాట్లాడితే అట్లా మాట్లాడతారు వాళ్ళు నువ్వు సగ్గా మాట్లాడు ను నేను ఒక మాట కూడా తిట్టలేను అరే బండి జాబాయిండరి ఇద్దరు అవసరం లేదు అరే నువ్వు బండి ఇటు అనిపిద్దు ఐదు నిమిషాల

మాట్లాడుతున్నా కదా నువ్వు మధ్యలో మాట్లాడుతున్నా పోయితే పొద్దున నువ్వు గెలుపు చీర గుడ్లే చెప్తున్నా నేను ఇప్పుడు కూడా మంచిగానే మాట్లాడుతున్నావు

హైదరాబాద్ కాదు బయ్య ఆ అది అదే చక్కగా మాట్లాడుకుంటావు అంటే ఉంటావు అంటే మీరు అంత గల్లీ గల్లి ఒకళ్ళు ఉన్నారా మీకు నువ్వు ఆయనతో మాట్లాడుతున్నావు మా దగ్గర వస్తుంది

వద్దునా తీయాది అరే పెట్టి ఇంకో దగ్గర ఉన్నట్లు నాయనా బండి దగ్గర ఆ బండి ఉండి నువ్వు అట్లా మాట్లాడుతున్నావు మళ్ళా నా గురించి తెలియదు అనుకుంటారా సక్కడ నుంచా ముందు ఊంటే మాట్లాడకు సక్కడ నుంచో ఫస్ట్ ఇర్మాని రావే అది ఎప్పుడు ఇర్ఫాన్ అని సైకిల్ గుర్రాలు మా గాలికి ఎగిరిపోతావు సీదా గుర్రం અરે મન પોલીમ સારી પોના સારી સારી પેરઈને

లేదు బట్టు అరే నీకు ఒకసారి చెప్తే అర్ధం అయితే లేదా ఏంద్రాలో ఏంద్రా నాకు తెలిసిన వాళ్ళు రాళ్ళు తెలిసిన వాళ్ళు ఇట్లా పడతారు అరే మేము మేము కొట్టుకుంటుంది మీరు చూసిరా ఏడన్నా సో గైజ్ మనోడు నాకు టిక్ టాక్ నుంచి పరిచయం దాని తర్వాత మనోడు కొన్ని రోజులు అంటే బెంగళూరులో ఏమో షూట్ ఉండే అట్లా పరిచయం అనమాట నెక్స్ట్ లెవెల్ వీడియో అయిపోయింది ఒక్కడ ఫోకస్ చేస్తా నేను నాకు ఎంత కోపం వచ్చి నేను కొడతలేను నా లేకేందా నేనే చెప్పిన నాకేది ఇట్టు నాతోనే మాట్లాడు వాళ్ళు కొట్టుడు మాకు అయితే చలో రైట్ బాయ్ బాయ్